హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే చాలా ట్విస్ట్లు ఉంటాయండి, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నిజం చెప్పాలంటే ఇది గురువారం రోజు vlog అండి. నేను చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోయాను ఆఫీస్కి. ఇంటికాడ స్టార్ట్ అయినప్పుడు నాకు ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎప్పుడైతే ప్యారడైజ్ దాటానో అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఆ రోజైతే అంతా ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. అది ఏమైంది అనేది మీకు వీడియో చూస్తే కంప్లీట్గా తెలుస్తుంది. ఇది గురువారం రోజు అని చెప్పాను కదండి. ఆ రోజు ఏంటంటే కొంచెం అన్ఈజీగా ఉంది. నిన్న ఎగ్స్ కడిగాను కదా, అవి ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, అదే చూపిస్తున్నాను. ఈరోజు ఒర్నోకు ఉప్మా సింపుల్గా చేసేద్దామని ఒర్నోక తీసి బయట పెట్టాను అనమాట. గురువారం రోజు పొద్దున్న ఇది, నిన్న సాయంత్రం అంటే బుధవారం సాయంత్రం వచ్చి మొక్కలు ఇలా బయట పెట్టి, ఇంట్లో ఉంటాయి కదా ఆ మొక్కల్ని బయట పెట్టి అవి నీళ్ళు పోసాను అనమాట. అదే చూపిస్తున్నాను. ఇది అట్లీస్ట్ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఒక 2 or 3 డేస్కి ఒకసారన్నా ఇలా పెట్టకపోతే ఇదిగో అన్ని మొక్కలు ఇలా ఎండిపోతాయి అన్నమాట. ఇప్పటికే పింగాణి కుండీలో ఉన్న ఆకులు కొంచెం కొంచెం టిప్స్ దగ్గర కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంగో ఇలాగా ఇలా ఎండిపోతే మ్యాక్సిమం ఆరెంజ్ ఏమంటారు పండిపోతుంది ఆకంతా. ఇంకప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఆకులన్నీ తీసేస్తే ఓన్లీ కాడలు ఒక్కటే ఉంటాయి, అప్పుడు అస్సలు బాగోదు కదా. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ఉప్మా చేస్తున్నాను అని అన్నాను కదండి. ఒర్నూకు ఉప్మా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే ఒర్నూకుతోనే రకరకాల పులిహోరలు కూడా చేసుకోవచ్చు. మామిడికాయ పులుసు ఇప్పుడు పిండి సూపర్ ఉంటుంది. అది ఎలా చేస్తారో కొంచెం అంతగా ఈజీగా నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుంది మామిడికాయ పులుసు ఇప్పుడు పిండి అయితే. నేనైతే ఓన్లీ పెసరపప్పు వేస్తున్నాను. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, నాకు ఏంటో తెలియదు కానీ ఆవాలంటే చాలా ఇష్టము. ఆవాలు ఎక్కువ వేసేస్తాను అనమాట నేను. మా దీపుకేమో జీలకర్ర అంటే ఇష్టము. <laughs> ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకం అనమాట. ఎంత మంచిగా పొంగిందో నూనె చూసారా. ఇది ఇడియం ఆయిల్ అండి. నేను ఇదే వాడుతున్నా, ఒక 6 మంత్స్ నుంచి అనుకుంటా ఇదే వాడుతున్నాను. కొంచెం మంచిగా అనిపించింది, లైట్గా కూడా ఉంటుంది అనమాట, అంత ఎక్కువ వేసుకోకూడదు. మోరోవర్ నాన్ స్టిక్ దాంట్లో వండితే కొంచెం ఆయిలీ అంటే ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు కదా, అందుకే నేను రెగ్యులర్గా ఇందులోనే వండుతాను అనమాట. జస్ట్ తాలింపులో పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పొటాటోస్ ఉంటే వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. అసలే మ్యాక్సిమం పొటాటోసే తింటాం మానేసాము.
ఉంటే ఎప్పుడన్నా అదొక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకో మొత్తం అదంతా బాగా వేగిన తర్వాత తాలింపు కోసం 1కి 2 అలాగే పోసాను. ఎందుకంటే నూక చాలా చిన్నగా ఉందన్నమాట, అందుకని చెప్పి. సో తాలింపులో నీళ్ళు వేసేసి అది మరిగిన తర్వాత నూక పోసేసాను. 2 గ్లాసులు నీళ్ళకి 1 గ్లాసు నూక పోసాను అనమాట. దీన్ని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అప్పుడే మంచిగా ఉడుకుతుందండి. ఇది బియ్యం రవ్వ కదా, అందుకని అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది, ఎంత బాగుంటుందో. చాలా బాగా చేశాను నిన్నైతే, చాలా బాగా కుదిరింది. ఏంటబ్బా ఎంత మంచిగా వచ్చింది అని అనుకున్నాను, కానీ ఈ ట్విస్ట్ అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరమైనా అంతే కదా, ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేయలేం కదా. కానీ నిన్నంతా ఏంటో అలా గడిచిపోయిందండి. ఈ లోపల మా సీను వచ్చాడు బట్టలు తీసుకెళ్తానికి, ఐరన్ చేయడానికి. 2 డేస్ నుంచి చెప్తే ఇవాళ వచ్చాడు అనమాట, గురువారం నాడు. ఈ మూట గుర్తుందా? ఎంతమంది మీ ఇళ్ళల్లో ఇలా మూటలు కట్టి ఇస్తారు బట్టలు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నేను ఇలాగే ఇస్తాను బట్టలు, కవర్లో పెట్టో సంచుల్లో పెట్టో అలా ఇవ్వను. సీనుని రమ్మంటాను, ఒక చున్నీ ఇస్తాను, అందులోనే బట్టలు కట్టుకొని వెళ్ళిపోతాడనమాట తను. అలా మీకు ఆల్రెడీ ఇస్త్రీ చేసి వచ్చిన బట్టలు కూడా చూపించాను కదా, ఇవి తెచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. తను కూడా అలాగే తీసుకొని వస్తాడు కట్టి ఇస్త్రీ చేసేసిన తర్వాత. లోపల పెట్టే చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో ఆకులు పండిపోయినాయి అని తీసేసాను కదా, అందులో ఈ మొక్కలు గుచ్చుదామని చెప్పి ఇవి తెంపుతున్నాను అనమాట. ఇది వాండరింగ్ జ్యూ అండి, చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ మొక్కని నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చంట. నేను నిన్న రాత్రి ఒక వీడియో చూశాను, 10 ఇయర్స్ ఈ మొక్కని నీళ్ళల్లో పెంచి ఇప్పుడు ఆవిడ కుండీలో వేసారంట. అమ్మ బాబోయ్ అనుకున్నాను అనమాట. నాకు 6 మంత్స్ 7 మంత్స్ నేను విజయవాడలో మనీ ప్లాంట్ పెడితేనే ఎందుకు దీన్ని ఇలాగా బాధ పెడతాను అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి మట్టిలో వేసాను, మంచిగా ఎదిగింది. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న మొక్కలన్నీ మా మనీ ప్లాంట్ నుంచే వచ్చినాయి అనమాట. అంటే 8-9 ఇయర్స్ బ్యాక్ ఆ మొక్క ఈ మనీ ప్లాంట్ అని అనమాట. ఇది కట్ చేస్తున్నాను, ఎంత సింపుల్గా వచ్చిందో అంటే జస్ట్ ఇలా ఏమంటారు, చాలా సింపుల్, చీపురు పుల్ల ఇరిసినంత ఈజీగా ఇరిగిపోతున్నాయి అనమాట. దానికంటే సెన్సిటివ్ ఉంది నిజం చెప్పాలంటే. కానీ నేను చాలా తక్కువ కోసాను, తక్కువ కట్ చేశాను. అప్పటికే నాకు ఒక పక్కన ఆంటీ వచ్చింది, తుడుస్తుంది అనమాట.
ఇంకా అందుకని చెప్పి నాకు తక్కువ అయినా కానీ ఇంకా తీసుకెళ్ళి గుచ్చేసాను అనమాట. చాలా కావాలి, ఇంకా రేపు గుచ్చుదాంలే, ఇవాళ కొన్ని రేపు కొన్ని అని చెప్పి అలా పెడుతున్నాను. ఇంకో ఫస్ట్ అయితే ఇందులో పెట్టాలని అనుకున్నాను. ఇందులో మొక్కలు ఏంటో నీళ్ళున్నా కానీ మనీ ప్లాంట్ పండిపోయినాయి అనమాట ఆకులు. కానీ లాస్ట్లో ఒకటైతే బాగానే ఉంది, కానీ నేను అది పచ్చిగా ఉన్నా కానీ పీకేసాను. అది కూడా ఎండిపోయింది అనుకుని, అది ఉండుంటే చిగురులు వద్దునేమో కానీ ఇంకా అది ఉంచలేదు. ఇంకా ఈ డబ్బాలో అయితే మట్టికి మనీ ప్లాంట్ ఏం పెట్టట్లేదు. ఇది పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది. లూనావాలా నుంచి తెచ్చాను ఈ వాండరింగ్ జూ అనేది. చాలా మంచిగా ఉంటుంది. నేను అసలు బతుకుతుంది అని అనుకోలేదు ఈ మొక్కనైతే. అలా పెట్టేశాను అంతే. మట్టి పోసేసి, కింద మట్టి పోసి మధ్యలో ఈ మొక్కలు పెట్టి మళ్ళీ పైన మట్టి పోసేస్తే ఆటోమేటిక్గా రూటింగ్ వచ్చేస్తుంది అనమాట ఈ మొక్కలకి. నేను పెట్టింది అలాగే, అందుకే చచ్చిపోతుందేమో అని అనుకున్నాను, కానీ భలే బతికింది. ఒక 5-6 కుండీల్లో వేసాను అనమాట. మనీ ప్లాంట్ తర్వాత ఈ ప్లాంటే ఎక్కువ ఉంటుంది ఇంట్లో అయితే. కొంచెం ఇలా గ్రీన్గా మొక్కలు, ప్యూర్ ఆక్సిజన్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అందుకనే ఇంట్లో పెట్టడానికి మంచిగా ప్రిఫర్ చేస్తున్నాను మొక్కల్ని. ఇప్పుడు కొంచెం ఎండాకాలం కదా, కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి. అదొక్కటే కొంచెం టైం టేకింగ్ ప్లస్ కొంచెం ఓపిక ఉంటుంది, ఓపిక ఉండదు, అలా ఉంటాయి కదా. ఓపిక లేదు అని అంటే మళ్ళీ మొక్కలు ఎండిపోతాయి, అదో బాధ. ఈ ఎండిపోతేనేమో చూడకుండా మంచిగా ఉండదు మనకి కూడా, చూస్తూ అలా ఉండలేము. ఏంటో ఇంకా తప్పదు అని చెప్పేసి లైవ్ ఎయిర్ వస్తుంది కదా లైవ్ ప్లాంట్స్కి అని ఇలా పెడుతున్నాను అనమాట. ఇది టీవీ పైన పెడతాను కదండి ఈ డబ్బా, ఇదిగో ఇందులో పెట్టి ఐస్ క్రీమ్ కింద ఐస్ క్రీమ్ డబ్బా పెట్టి ఆ తర్వాత ఈ బుట్టలో పెట్టి, ఇది టీవీ యూనిట్ ఉంటుంది కదా దానిపైన పెడతాను అనమాట. మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఆంటీ ఒక పక్కన తుడుచుకుంటూ వచ్చేస్తుంది, నా కోసం వెయిట్ చేస్తుంది అనమాట, ఇదంతా ఎప్పుడు క్లియర్ చేస్తానా అని. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటిని సర్దుతున్నాను అనమాట. బేసిక్గా నాకు ఇంటిని సర్దుకోవడం అన్నా, గార్డెనింగ్ అన్నా, ఇంకా కొన్ని కొన్ని పనులు ఉంటాయి, అవి నాకు చేయడం చాలా ఇష్టము. క్లీనింగ్ చేసుకోవడము, తుడుచుకుంటానే ఉంటాను ఇంట్లో ఉంటే కనుక. సో అదే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆంటీ క్లీన్ చేసేసిన తర్వాత గిన్నెలు కడుగుతుంది ఒక పక్కన, నేనైతే ఇల్లు సర్దుతున్నాను అనమాట. బయట ముగ్గేయడానికి చాక్ పీస్ యూస్ చేస్తాను. చాక్ పీస్ని తడిపి అప్పుడు ముగ్గేస్తాను అనమాట. అలా తడపకుండా ముగ్గేస్తే నేను 2 సార్లు అటు ఇటు నడిచేసరికి ఆ ముగ్గు అంతా పోతుంది. ఇంకా అందుకని చెప్పేసి చాక్ పీస్ తడిపి ముగ్గేస్తున్నాను. ఇది చాలా ఇయర్స్ నుంచి ఇలాగే వేస్తాను అనమాట. లేకపోతే అసలు కనిపించదు కూడా తడపకుండా వేస్తే. బేసిక్గా వైట్ చాక్ పీస్తోనే వేస్తాను, అది కూడా కలర్స్తో వేస్తే ఇంక అస్సలు కనిపించదు. బండలు బయట బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఆ బండల్లో కలిసిపోతుందో ఏంటో ఆ రంగులు తెలియదు, కానీ బండల మీద అయితే వైట్ కలర్ చాక్ పీస్తో వేస్తాను. దీపావళి పండగప్పుడు మట్టికే ఒకవేళ వేస్తే ముగ్గు పిండితో వేస్తాను, అది కూడా వరిపిండి ఉంటుంది కదా, దాంతో వేస్తాను అనమాట. ఇంకా మ్యాక్సిమం పని అంతా అయిపోయింది. లంచ్ బాక్స్ కూడా ఈరోజు ఉప్మా చేశాను కదా, పెరుగు పట్టుకుని వెళ్తున్నాను అనమాట. పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. పులుసుప్పుడు పిండి అలాగే మామిడికాయతో చేసిందైనా, నిమ్మకాయతో చేసిందైనా, చింతపండుతో చేసిందైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. పెరుగుతో తింటే అది కూడా చాలా బాగుంటుంది. బొచ్చు తెస్తాడు విజయవాడ ఆఫీస్లో ఉన్నప్పుడు, వాళ్ళ వైఫ్ భలే చేస్తారనమాట. ఇది వచ్చేసి ఇంకా పాలు కాస్తున్నాను. మ్యాక్సిమం టైం 8:30 అలా అయిందండి. మంచిగానే వెళ్ళిపోతున్నాను, టైం అంతా అయిపోతుంది. చెప్పాను కదా స్టార్టింగ్లోనే ఈ వీడియోలో, ఫ్యూచర్ని ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు కదా అని చెప్పి. బేగంపేట అంటే నా ఆఫీస్ వచ్చి బంజారా హిల్స్లో, మేము ఉండేది సికింద్రాబాద్ సైడ్. నేను ప్యారడైజ్ దగ్గర నుంచి వెళ్తాను అనమాట. ప్యారడైజ్ దగ్గర ఆనంద్ థియేటర్ అని ఒకటి ఉంటుంది. అక్కడ నాకు ఒక వెహికల్ వాళ్ళు చెప్పారనమాట, మీది నా బండి సైలెన్సర్ పడిపోయింది అని చెప్పి. అదేంటి బండి సైలెన్సర్ ఎలా పడిపోద్దబ్బా, నా బండి కొని 6 మంత్స్ కూడా అవ్వలేదు, అదేంటి నా బండి సైలెన్సర్ ఎలా పడిపోద్ది అని ఓ పక్కకు తీసుకొని ఆపాను. మనం మధ్యలో ఆపేస్తే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అనమాట. పక్కకు తీసుకొని వెళ్ళి ఆపితే అసలు అది ఎక్కడ పడిపోయిందో కూడా తెలియదు. అయ్యి బాబు ఇది ఎక్కడ పడిపోయిందో బాబు ఇప్పుడు అని అనుకుంటానే వెళ్తే పాపం ఒక ఆయన అక్కడెక్కడో పడిపోయిన దాన్ని కాలుతో నెట్టుకొని వచ్చారనమాట పాపం నా దగ్గరికి. అదేమో కాలుతుంది, నాకు తెలియదు అది కాలుతుందని. అప్పుడు చేతుకున్న గ్లౌజ్ తీసి అది కాలే కాలే దాన్ని తీసుకొని తెచ్చుకొని మనకి ఫ్రంట్ ఫుట్ బోర్డ్ ఉంటుంది కదా అక్కడ పెట్టి, ఇంకా లక్కీగా ఏంటంటే ఆనంద్ థియేటర్ దగ్గర అది పడిపోయింది. బేగంపేట, దాని తర్వాత బేగంపేట అనమాట. అలా బండి వచ్చి డడ్డ బుల్లెట్ సౌండ్ వస్తుందన్నమాట పెద్ద పెద్దగా. ఇంకా జాయిగా నడుపుకుని వెళ్ళి ఆ వర్క్ షాప్ ఉంటుంది అనమాట ప్రతుల్ హోండా వాళ్ళది. బండి కూడా అక్కడే కొన్నాను కదా. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ చూపిస్తే ఇదేదో ఫిజికల్ యాక్సిడెంట్ అయ్యింది, ఇది మామూలుగా ఇరిగిపోలేదు అది ఇది అని చెప్తున్నారు. అసలు నేను బేసిక్గానే నా పాత బండి 13 ఏళ్ళు వాడాను, ఇలాంటి ప్రాబ్లం నాకు ఎప్పుడూ రాలేదన్నమాట. అలా ఎలా అవుతుంది, మీరు అలా ఎలా చెప్తారు, ఫిజికల్ డ్యామేజ్ అని అంటున్నారు, నేను ఎక్కడా పడలేదు కూడా, ఎలా చెప్తారు మీరు అని చెప్పేసి కొంచెం వాళ్ళతో ఒక చిన్న ఇష్యూ అయితే అయ్యింది. అప్పటి నుంచి మొదలయ్యిందండి. నా బండికి ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. మా ఇంటి అడ్రస్కి TS 10 అని రావాలి, TS 8 అని ఇచ్చారనమాట వాళ్ళు. నాకు 10 కావాలి అని చెప్పి నేను కూర్చున్నాను. ఇది జూలై 28న తీసుకున్నాను నా వెహికల్, ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. నేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా చేయడానికి రాలేదు. ఇది మీ వాళ్ళ తప్పే, వాళ్ళు చేంజ్ చేపిస్తామనేసి అన్నారనమాట TS 8 నుంచి 10 వరకు.
10కి. సో అది ఇంకా ట్రాన్స్ఫర్ కూడా అవ్వలేదు. అసలు వాళ్ళు ఎంత ఇది చేశారంటే నమ్మించి మోసం చేశారనమాట. ఫైనల్గా అయితే ఇక్కడ వర్క్షాప్లో ఇచ్చాను, చూడాలి అప్డేట్ అయితే రేపు చెప్తానండి.
ఇది కొన్నప్పటి నుంచి ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ దగ్గర ఇష్యూ స్టార్ట్ అయింది.
చాలా డిసప్పాయింట్ అయిపోయాను ఈరోజు అయితే.
ఆ రోజే చెప్పిన రిటర్న్ ఇస్తా వెహికల్ అని చెప్పి.
ఇదేనండి ఇవాల్టి వీడియో.
ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంది.
మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.